బీజేపీ నాయకురాలు మల్లికవ్వతో ప్రత్యేక interview Y R five news M D Ramanjanamma. అవ్వ కుటుంబ నేపథ్యం ఏంటి, ఆవిడ ప్రస్థానం ఎలా మొదలైంది తెలుసుకుందాం.
అమ్మ, నేను మా కుటుంబంలో మా నాన్న, అమ్మ, అవ్వ, తాత. మాది ఇక్కడే టౌనే, ఆదోని. ఇక్కడే మా అవ్వ తాతలు, మా నాన్న, అమ్మ, తర్వాత వచ్చి మేము, నేను, మాకు ఇద్దరు అక్క చెల్లెళ్ళము, మా తమ్ముడు, మా అన్న. ఆర్థికంగా మేము పెద్ద ఇదేం ఇది ఉండేవాళ్ళం కాదు. కానీ ఫస్ట్ నుంచి కానీ గత ఒక ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నేను నాను నా మా ఇంటి దేవత కోస్గి ఎల్లమ్మవ్వ అనే అమ్మవారు నాకు చిన్న వయసులోనే రావడం జరిగింది. కాబట్టి ఆ అమ్మవారికి మా ఇంట్లో వాళ్ళు యాక్చ ఫస్టు ఒప్పుకోలేదు. తర్వాత మళ్ళా మా ఇంటి దేవతే వచ్చిందని చెప్పేసి నాకు చేయడం జరిగింది. అమ్మవారి దగ్గర నాకు కళ్యాణం చేపించడం జరిగింది. ఎల్లమ్మవ్వ దగ్గర, కోస్గి ఎల్లమ్మ దగ్గర నాకు కళ్యాణం చేయడం జరిగింది. తర్వాత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి ఇప్పుడు ఇప్పటికి ఇరవై ఐదు సంవత్సరాలు అయ్యింది. తర్వాత ఒక ఎనిమిది పది సంవత్సరాలు నేను మామూలంగా ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ట్రాన్స్జెండర్ ఎలాగ ఉండేవాళ్ళో నేను అలా భిక్షాటన చేస్తే బతికేదాన్ని. అలాగే నేను ట్రాన్స్జెండర్కి కానీ మా వీధిలో ప్రజలకు కానీ ఇలాంటి మంచి పనులు చేస్తూ చేస్తూ పో పోతూ ఉండవలన నన్ను ప్రజలు కానీ ట్రాన్స్జెండర్ కానీ మా వాళ్ళదంట మా ట్రాన్స్జెండర్లో కానీ నన్ను గుర్తించి నన్ను మన కర్నూలు డిస్టిక్ ట్రాన్స్జెండర్ అధ్యక్షురాలుగా నాకు ఎన్నుకోవడం జరిగింది. అలాగే నేను మా వార్డులో కానీ మా ప్రజల్లో కానీ నేను ఏ చిన్న సమస్య ఉన్నా, ఏదన్నా ఇబ్బందిగా ఉన్నా, ఏదన్నా ఆర్థికంగా ఏదన్నా ఉన్నా, ఏదన్నా నా వంతు సహాయం వాళ్ళకి ముందుండి చేశాను. కానీ గత మా ఫ్యామిలీ మెంబర్స్లో అంటే మా తమ్ముడు చిన్న ఉద్యోగం చేస్తాడు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీకు గుర్తింపు ఇచ్చిన పార్టీ, అలాగే మాజీ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి మీకు ప్రత్యేక గుర్తింపు ఇచ్చారు పార్టీలో. అలాంటి పార్టీని విడిచి బీజేపీ పార్టీలోకి చేరడానికి గల కారణాలు ఏంటి?
రెండు వేల పంతొమ్మిదిలో అక్కడ పోవడం జరిగింది.
ఎక్కడికి వైఎస్ఆర్ కుటుంబ పార్టీలో పోవడం జరిగింది. కాబట్టి నాకిన ముందు సీనియర్ నాయకులు ఉన్న ఉండేవాళ్ళు అక్కడ. కాబట్టి ఇప్పుడు నేను చెప్పడంలో నా మాట వింటాడో వినాడో అనే ఒక ఉద్దేశంతో నేను చెప్పలేదు. కానీ సాధ్యమైన కాడికి నేను చెప్పాను కొన్ని విశేషాలు. అన్నా ఇది జరుగుతూ ఉందన్నా, నేను నేను ఏది ఆశించుకోకున్నట్లా నేను మన ఆదోని అభివృద్ధి కోసము జనాల కోసం నేను మంచి దాంట్లో నేను ఉండడానికి నేను ముందుకు పోతా ఉంటే నన్ను ఇట్లా అడ్డుకుంటున్నారన్నా అని చెప్పడంలో అన్నకు చెప్పినాను. చెప్పడంలో అన్నగొని ఒక రెండు మూడు సార్లు వాళ్ళని ఖండించాడు ఖండించాడు. కానీ పిత్రంగా మళ్ళా చాలా ఘోరంగా మన ఎలక్షన్లో అయితే చెప్పుకున్న బాధలు మేము అనుభవించినామమ్మా. ఆ బాధలు అయితే చాలా బాధలు అనుభవించినాము. అందుకని చెప్పేసి ప్రజలు ఎవరు
పడ్డమే కాకుండా పార్టీ బలోపేతానికి మీరు ఎంతగానో కృషి చేస్తున్నారు. అలాగే పార్టీలో చేరికలు చూస్తుంటే మీ పాత్ర చాలా ఉంది అనిపిస్తుంది. పార్టీలో పదవి ఏమైనా మీరు ఆశిస్తున్నారా?
పార్టీలో ఆశించి ఏదైతే రాలేదు, నేను నేను వైఎస్ఆర్ పార్టీ నుంచి అన్న దగ్గరికి డైరెక్ట్గా ఆర్ఎంపీ గెస్ట్ ఆఫీస్కి పోవడం జరిగింది. అన్న ప్రమాణ స్వీకారం చేసి వచ్చిన తర్వాత ఆర్ఎంపీ గెస్ట్ ఆఫీస్కి పోవడం జరిగింది. నేను ఒక్కదాన్ని పోయినా. నేను ఒక్కదాన్ని పోయిన తర్వాత అన్న అన్న దగ్గరికి వెళ్ళినా, ఎవరు ఎమ్మెల్యే పార్థసారథి అన్న దగ్గరికి వెళ్ళాను. అమ్మా చెప్పమ్మా మల్లిక, ఏమి చెప్పమ్మా, ఏం మనీ ప్రాబ్లము అన్నాడు. అన్న నా ప్రాబ్లం ఏమి లేదన్నా, నాకు గత రాజకీయ నాయకుల్లో చాలా నన్ను గుర్తికున్నట్ల నన్ను చాలా అణగదొక్కినారన్నా. మీరు మా మాలాంటి వాళ్ళ కోసమే మీరు దేవుడిలాగా ఆదోని ప్రజలు మిమ్మల్ని ఎన్నుకొని ఎమ్మెల్యేగా చేసినారన్నా. మేము కానీ మీ పార్టీలోకి రావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామన్నా అని చెప్పేసి అన్నని అడగడం జరిగింది. అయితే నువ్వు ఏం ఆశిస్తూ వస్తూ ఏమి ఆశించి వస్తా వస్తావమ్మా పార్టీలోకి అని అడిగినాడు. అన్నా మేమైతే ఏం ఆశించి రావడం లేదన్నా, మీ మంచితనంలో మీ అభివృద్ధిలో మేము కూడా ఒక మీ మీ రావడం జరుగుతూ ఉందన్న అని చెప్పడం జరిగింది. అమ్మా పార్టీలోకి రావడం అయితే ఇది మంచి మంచి మాటని ఒప్పుకుంటా. దీనికి ఏదైనా ఆశించి నువ్వు వస్తానంటే అది ఏదైనా ఉంటే ఇప్పుడే చెప్పమ్మా, నాకు ఏమి ఇబ్బంది లేదు అని అన్నాడు. అంటే అన్న నేను ఏం ఆశించి రాలేదన్నా, నేను ఓన్లీ మీ మంచితనం చూసి నువ్వు గత కొన్ని రోజుల్లోనే నువ్వు ఎమ్మెల్యేగా ఎన్నబడ్డావు కాబట్టి ఆ దేవుడు నిన్ను ఆశీర్వదించినాడు, నీ ఎంత మంచివాని అనేది ఈ ప్రజలు నిన్ను ఎన్నుకున్నారన్నా, ఆ మంచితనంలో మేము కూడా ఉండాలని చెప్పేసి మనస్ఫూర్తిగా వస్తామన్నా, మేము ఏమి ఆశించి రావడం లేదన్నా అని చెప్పడం జరిగింది. సరేమ్మా నువ్వైతే ఏమి ఆశించి రావడం లేదు కదా, నేను ఒకటే మాట చెప్తున్నా, మన బీజేపీ పార్టీ సిద్ధాంతం ఏంటంటే ప్రజ ప్రజల దగ్గరికి వెళ్ళాలా, ప్రజల సమస్య ఏందని తెలుసుకోవాలా ఫస్ట్ ఆఫ్ ఆల్.
ప్రజల సమస్య ఏంది, సమస్య తీసుకొని వచ్చి నా దగ్గరికి నువ్వు మా ఆ సమస్య నా దగ్గర పెట్టమ్మా అని చెప్పడం జరిగింది. అని అలాగే అన్న, నువ్వు నాకు ఏదైతే
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేయడమే మీ లక్ష్యమా? పార్టీలు నుంచి చేరికలు చేయడానికి గల కారణాలు ఏంటి?
అమ్మ ఇందాక చెప్పాను, అక్కడుండే ఎక్స్ఎమ్మెల్యే సాయన్న ఒకంతే ఒక ఒక వంతు అయితే అక్కడుండే వాళ్ళ కార్యకర్తలు వాళ్ళ అనుచరులు రెండు వంతలు చేసేవాళ్ళు. నాలాగా ఇబ్బందులకు గురి గురైన వాళ్ళు చాలా ఉన్నారు. కానీ వాళ్ళ సమస్యలు నా దగ్గర చెప్పారు. చెప్పినందుకు మంచి మంచి బాటలో తీసుకోపోవడంలో ఏమి ఇది తప్పు కాదు. దీంట్లో ఎవరిది జబర్దస్త్ లేదు, ఎవరిది జోరు లేదు. వాళ్ళు మంచితనంలో మేము వస్తామన్నప్పుడు నేను ముందడుగేసి వాళ్ళని తీసుకోపోవడం జరిగింది. ఇంకొకటి, నాకు కక్ష రాజకీయ కక్ష కక్ష రాజకీయంలో నాకు అస్సలు అవసరము లేదు. నాకు ఎక్స్ఎమ్మెల్యే మన సాయన్న మీద కానీ తర్వాత
ప్రస్తుతం ఆదోని ఎమ్మెల్యే డాక్టర్ వాల్మీకి పార్థసారథి గారితో మీ జర్నీ ఎలా ఉంది?
పదహైదు పదహైదు ఇరవై సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉండడం జరిగింది. కానీ ఇలాంటి నాయకుడు నేను ఎక్కడ చూడలేదు. కులానికి అతీతంగా కానీ రాజకీయంగా అతీతంగా కానీ నన్ను పార్టీలోకి పోవడం ఫస్ట్ టైంలో అన్నను కలిసిన టైంలో, అమ్మ నువ్వు వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నా ఆదోనిలో రెండు లక్షల యాభై మంది నా అక్క చెల్లెమ్మలు ఎవరైతే ఉన్నారో అందులో నువ్వు నువ్వు నాకు ఒక అక్క చెల్లెమ్మవేనమ్మా, నీ సమస్య ఏదున్నా నేను తీర్చి పెడతాను తల్లి అని చెప్పి నాకు హామీ ఇచ్చాడన్న. ఇలాంటి హామీ ఇచ్చిన వాళ్ళలో ఎవరు చేయలేదు నాకు ఇంతవరకు. ఇలాంటి హామీ కానీ ఇలాంటి దగ్గర తోడుకొని మాట్లాడడం కానీ అన్న ఒక సొంత అన్నలాగా నాకు ఒక బాహునం కలిగింది. కాబట్టి ఇలాంటి నాయకుడు మళ్ళా ఎప్పటికి రాడని అనుకుంటా ఉన్నా.
ప్రస్తుతం బీజేపీ పార్టీలో మీరు ఆశించిన గుర్తింపు మీకు లభిస్తుందా?
అమ్మా నేను ఒకటే మాట చెప్తా ఉన్నాను, అది లభిస్తుందా లభిదనే మాట కాదు. నేనైతే అన్న చెప్పినట్టు అన్న అది శిరస వంచినట్లు అన్న కొరకే నేను పని చేసేదాన్ని. నేను ఏదో పార్టీ పార్టీలో రా వచ్చి నేను ఏదో ఆశిస్తా ఉన్నాను అన్న నాకు ఇస్తాడని చెప్పడము ఇవన్నీ మాటలు కాదు. అన్న మళ్ళీ కానీ గత రాజకీయ నాయకుల్లో అణగదొక్కినారని చెప్పేసి అన్న నాకు ఆయన నాకు గుర్తించి ఆయన నాకు మహాప్రసాదం లాగా ఇస్తే నేను అది శిరస వంచి ఆయనకి నేను ఖచ్చితంగా ఇంతకీ రే వెయ్యి రెట్ల ఇంకా ఎక్కువ చేసి పెడతా. అయినా ఈకోకున్న అన్నకి విశ్వాసంగా నేను ఎప్పటికీ ఆయనకి.